Hello friends, welcome to my channel S T Telugu vlogs and cooking videos. ఈరోజు మనము చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తినే చాక్లెట్ కేక్ని ప్రిపేర్ చేసుకుందాము. ఈ చాక్లెట్ కేకు స్పాంజీగా సూపర్ టేస్టీగా చాలా బాగుంటుంది. ఒక్కసారి కనుక మీరు ఇంట్లో ప్రిపేర్ చేశారంటే మళ్ళీ ఇంకొకసారి బేకరీలో కొనుక్కొచ్చుకోరు, అంత టేస్టీగా ఉంటుంది. మరి ముందుగా చాక్లెట్ కేక్ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి ఫోర్ ఎగ్స్ని వేసేసుకోవాలి. ఎప్పుడు మనము కేక్ ప్రిపేర్ చేసినా సరే ఎగ్స్ని ఫ్రిడ్జ్లో నుంచి డైరెక్ట్గా తీసి వాడకుండా ఒక గంట పాటు పక్కన పెట్టేసుకొని రూమ్ టెంపరేచర్లో ఉన్న ఎగ్స్ని వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము రెండు కప్పుల sugar, half cup cocoa powder, half cup oil వేసేసుకొని ఇప్పుడు మిక్సీ జార్ పైన మూత పెట్టేసుకొని మనం వేసిన చక్కెర మెత్తగా అయ్యేంత వరకు ఐదు నుంచి ఎనిమిది నిమిషాల పాటు మంచిగా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక బేసన్ తీసేసుకొని అందులోకి మనం గ్రైండ్ చేసేసుకున్న బ్యాటర్ని వేసేసుకోవాలి. వేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనము ఏ కప్పుతోనైతే షుగర్ తీసేసుకున్నామో అదే కప్పు కొలతతోటి రెండు కప్పుల వరకు జల్లించి పెట్టుకున్న మైదా పిండిని వేసుకోవాలి. నేనైతే ముందుగానే జల్లించేసుకున్నా. ఇప్పుడు ఇందులోకి one tablespoon baking powder, half tablespoon baking soda వేసేసుకోవాలి. అలాగే ఫ్లేవర్ కోసం రెండు టేబుల్ స్పూన్ల వెనీలా ఎసెన్స్ వేసేసుకొని ఒకసారి అంతా పిండిని మనం వేసిన బ్యాటర్లో కలిసేటట్టుగా మంచిగా కలిపేసుకోవాలి. ఇలా ఉండలు లేకుండా ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టవ్ పైన గిన్నె పెట్టేసుకొని అందులోకి హాఫ్ కప్పు పాలు వేసేసుకొని పాలు బాగా వేడైన తర్వాత స్టవ్ ఆఫ్ వేసేసుకొని ఆరు టేబుల్ స్పూన్ల బటర్ వేసేసుకొని అలా పక్కన పెట్టేసుకోవాలి. ఆ పాల వేడికే మనం వేసిన బటరు పూర్తిగా కరిగిపోయి పాలు కొంచెం చల్లారిన తర్వాత ఒకసారి మిక్స్ చేసేసుకొని మనము ఇందాక మిక్స్ చేసేసుకున్న కేక్ బ్యాటర్లోకి వేసేసుకొని మళ్ళీ ఒకసారి మనం వేసిన పాలన్నీ కేక్ బ్యాటర్లో మంచిగా కలిసేటట్టుగా ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు మంచిగా కలిపేసుకోవాలి. ఇక్కడ మనకి చాక్లెట్ కేక్ బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము ఈ బ్యాటర్ని కేక్ ట్రేలోకి వేసేసుకుందాము. మనం కేక్ ట్రేలోకి వేసేసుకునే ముందే నేనైతే కేక్ ట్రేలో బటర్ పేపర్ని అయితే కట్ చేసేసుకొని పెట్టేసుకున్నా. మీ దగ్గర బటర్ పేపర్ లేకపోతే కేక్ ట్రేకి ముందుగానే ఆయిల్ అప్లై చేసేసుకొని పొడి మైదా పిండి జల్లేసుకొని చుట్టూరా అప్లై చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ప్రిపేర్ చేసుకున్న కేక్ బ్యాటర్ని ట్రే మొత్తం ఫుల్గా పోయకుండా త్రీ ఫోర్త్ వరకు వచ్చేంత వరకు పోసేసుకోవాలి. నాకైతే ఇంకొంచెం కేక్ బ్యాటర్ మిగిలిపోయింది, దీన్ని కూడా మనం ఇంకొక ట్రేలోకి వేసేసుకుందాము. ఇలా బ్యాటర్ వేసేసుకున్న తర్వాత పైనుంచి స్ప్రింకిల్స్ చల్లేసుకోవాలి. మీ దగ్గర చాకో చిప్స్ ఉంటే చాకో చిప్స్ కూడా వేసేసుకోవచ్చు అండి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనము కేక్ని బేక్ చేసుకోవడానికి నేనైతే స్టవ్ పైన ముందుగానే ఒక పెద్ద గిన్నెలోకి సాల్ట్ వేసేసుకొని పైన మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పది నిమిషాల పాటు వేడి చేసుకున్నా. పది నిమిషాల తర్వాత మూత తీసేసుకొని ఇప్పుడు ఒక స్టాండ్ పెట్టేసుకొని ఇందులోకి మనం వే కేక్ బ్యాటర్ వేసేసుకున్నాం కదా, ఆ ట్రేని పెట్టేసుకొని పైన మూత పెట్టేసుకొని పదిహేను నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో బేక్ అయిన తర్వాత మళ్ళీ అరగంట పాటు లో ఫ్లేమ్లో బేక్ చేసేసుకోవాలి. పూర్తిగా నలభై ఐదు నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసేసుకొని కేక్ బేక్ అయిందా లేదా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకోవడానికి మనం ఒక చాక్ అయినా టూత్ పిక్ అయినా లేకపోతే సీజర్ అయినా తీసేసుకొని నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా కేక్ మధ్యలో గుచ్చేసుకొని చూస్తే మనకు పిండి అంటుకోకుండా వచ్చేస్తే కేక్ పర్ఫెక్ట్గా బేక్ అయిపోయినట్టే. ఇలా బేక్ అయిన తర్వాత ట్రేని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇదే విధంగా నేను ఇంకొక చిన్న ట్రేలోకి వేసేసుకున్నా కదా, ఆ ట్రేని కూడా బేక్ చేసేసుకొని బయటికి తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కేక్ని బయట పెట్టేసుకొని పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మాత్రమే డిమౌల్డ్ చేసేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు డిమౌల్డ్ చేసేసుకుంటే మనకు కేక్ కరెక్ట్ షేప్లోకి రాదు, విరిగిపోతుంది. ఇప్పుడు డిమౌల్డ్ చేసుకోవడానికి ముందుగా చాక్ తోటి కేక్ సైడ్స్ని లూజ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కేక్ ట్రే పైన ప్లేట్ పెట్టేసుకొని ఉల్టాగా తిప్పేసుకొని ఒక్కసారి ట్యాప్ చేసేసుకొని ట్రేని తీసేసుకొని మనం వేసిన బటర్ పేపర్ని తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్న తర్వాత మళ్ళీ మనము కేక్ని సీదా పెట్టేసుకొని ఇప్పుడు చాక్ తోటి మనకు నచ్చిన సైజులో పీసెస్ లాగా కట్ చేసేసుకోవడమే. మీకు చూస్తే అర్థమైపోతుందండి మనకు కేక్ ఎంత స్పాంజీగా పర్ఫెక్ట్గా వచ్చేసిందో. నేనైతే కొంచెం పెద్ద పెద్ద పీసెస్ లానే కట్ చేసేసుకుంటున్నా. ఇదే విధంగా మిగిలిన ట్రేని కూడా డిమౌల్డ్ చేసేసుకొని మనం వేసిన బటర్ పేపర్ని తీసేసుకొని సీదా తీసేసుకున్న తర్వాత పీసెస్ లాగా కట్ చేసేసుకోవాలి. అంతేనండి, ఫైనల్గా మనకి చాక్లెట్ కేక్ అయితే రెడీ అయిపోయింది. చాక్లెట్ కేక్ మనం అచ్చం బేకరీలో కొన్నంత టేస్టీగా చాలా బాగుంటుంది. చిన్న పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. మరి సమ్మర్ హాలిడేస్కి పిల్లలు ఇంట్లోనే ఉంటారు కదా, ఎప్పటికీ బేకరీకి వెళ్ళి కేక్స్ కొనుక్కోకుండా ఇంట్లో మనమే ఫ్రెష్గా ప్రిపేర్ చేసి ఇచ్చామంటే చాలా ఇష్టంగా తింటారు. అలాగే పెద్దవాళ్ళకు కూడా చాలామందికి ఈవినింగ్ టైంలో టీ తాగేటప్పుడు ఏదైనా సైడ్కి తినే అలవాటు ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఈ విధంగా కేక్ కనుక మనం చేసి పెట్టామంటే చాలా ఇష్టంగా తింటారు. మీకు ఆ కేక్ కన్సిస్టెన్సీ చూస్తేనే అర్థమైపోయి ఉంటుందండి, స్పాంజీగా సాఫ్ట్గా ఎంత బాగా వచ్చేసిందో. మరి కేక్ ప్రిపేర్ చేయడానికి కావాల్సిన మెజర్మెంట్స్ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేసి టేస్ట్ ఎలా వచ్చింది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.